హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. గతంలో ఒక రెండేళ్ల క్రితం నేను గోల్డ్ కొన్నప్పుడు చాలా నష్టపోయానండి. సో ఆ విషయం నేను అంత డీటెయిల్డ్గా మీకు లాస్ట్ ప్రీవియస్ పాత వీడియోస్లో అయితే మెన్షన్ చేశాను, కానీ అంత డీటెయిల్డ్గా నేనైతే చెప్పలేదు. చాలా రోజుల నుంచి ఈ విషయం చెప్పాలి అని చెప్పి నేను అనుకుని ఈరోజు నాకు వీలు పడింది. ఏమంటే మీరు తమ్నైల్ చూసే వచ్చారు కదండి, నేను అక్షరాల నిజమే చెప్తున్నాను. మనం కొన్న బంగారంలో ఎంత శాతం బంగారం ఉన్నది తెలుసుకునేది ఎలా అనేది మీకు తమ్నైల్ పెట్టాను కదా. సో ఇక్కడ ఏమంటే చిన్న షాపుల్లో అని చెప్పి కొని ఎంత ఘోరంగా మోసపోయామో చూద్దామండి. సో ఎవరైనా కూడా జనరల్గా జ్యువెలరీ కానీ, కాయిన్స్ కానీ, బిస్కెట్స్ కానీ, బార్స్ కొంటే మనం ప్యూరిటీ చెక్ చేసుకుంటాం కదా ఖచ్చితంగా. సో ప్యూరిటీ అయితే చెక్ చేసుకుంటాము. ప్యూరిటీ మెషిన్లోనే కదా వేసి చెక్ చేసుకుంటాము. సో మనకి ప్యూరిటీ అంటే మనకి ఒకవేళ జ్యువెలరీ ఏదన్నా తీసుకుంటే ట్వంటీ టూ క్యారెట్స్ కనుక జ్యువెలరీ తీసుకుంటే మనకు నైన్ వన్ సిక్స్ అని చూపించాలి. Nine one six or nine one seven, nine one eight ఇట్లా చూపెడుతుంది మెషిన్లో. అంటే అందులో తొంభై రెండు శాతం మనకి బంగారం ఉంది అన్నట్టు. సో ఇంకా రిమైనింగ్ ఎయిట్ పర్సెంట్ మాకు అదర్ అదర్ మెటల్ ఉంటుంది. ఎందుకు అంటే మనకి జ్యువెలరీగా తయారీ అవ్వాలి అంటే మెత్తటి లోహంతో తయారయ్యే వస్తువులు కాబట్టి, అంటే మనకి ప్యూర్ బంగారం ట్వంటీ ఫోర్ క్యారెట్ మెత్తటి బంగారం, వాటితో వస్తువులు తయారు చేస్తే విరిగిపోతాయి, వంగిపోతాయి. కాబట్టి దానికి స్ట్రాంగ్నెస్ తీసుకురావడానికి జ్యువెలరీ గట్టిగా ఉండి తరాలు మన్నాలి కాబట్టే కొంచెం వెండి, రాగి, జింకు ఇట్లా కలుపుతారు అదర్ మెటల్. ఇది కామన్ అండి. సో ఇంకా ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో మనం కాయిన్స్ కొన్నా, బార్స్ కొన్నా ప్యూరిటీ మెషిన్లో చెక్ చేసుకుంటే మనకు ట్రిపుల్ నైన్తోనే చూపించాలి ప్యూరిటీలో. సో అప్పుడే ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ అన్నట్టు. ఇక్కడ వరకు మనకి జనరల్గా తెలుసు కదండి. కానీ మనం ఎప్పుడో ఒక fifteen years, ten years, twenty years ముందు జ్యువెలరీ తీసుకున్నప్పుడు ప్యూరిటీ మెషిన్స్ చాలా చాలా రేర్, లేవు కూడా. వాటి మీద నైన్ వన్ సిక్స్ అని ఉంటే మనం జ్యువెలరీ కొనుక్కునేసేవాళ్ళం. సో నేను కూడా బిఫే బిఫోర్ మ్యారేజ్ నేను కొనుక్కున్న గోల్డ్ ఒక రెండు సంవత్సరాల క్రితం అమ్మాల్సి వచ్చినప్పుడు నేను ఎంత లాస్ అయ్యాను, అసలు బంగారం అనేది ఎలా లెక్క కట్టాలనేది ఈరోజు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు చెప్తాను. ఇదైతే ఫాలో చేయండి. ఆల్రెడీ మీ దగ్గర ఉన్న బంగారం ఏదైతే ఉందో ట్వంటీ టూ క్యారెట్ అని చెప్పి, నైన్ వన్ సిక్స్ అని చెప్పి ప్యూరిటీ మెషిన్లో చెక్ చేసుకోకుండా కొన్న వస్తువులు లేదా చెక్ చేసుకుని ఉన్నవి కూడా ఇప్పుడు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. మరి మీరే నాకు కామెంట్లో అయితే పెట్టండి, మీకు వీలు చూసుకొని మీ దగ్గర ఉన్న గోల్డ్ ప్యూరిటీ చెక్ చేసుకొని వచ్చి చెప్పండి. ఒక ten years, fifteen years or twenty years ముందు చిన్న చిన్న షాపుల్లో, మరి ఎస్పెషల్లీ చిన్న షాపుల్లో కొన్న బంగారం అయితే ప్యూరిటీ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎందుకనేది ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి అంటే షాప్కి వెళ్తాము, ప్యూరిటీ మెషిన్లో వేస్తాం. ఏదైనా పాత బంగారం ఉన్నా, మార్చేయాలనుకున్నా, మనకు డౌట్ ఉన్నా కూడా మెషిన్లో వేస్తాం కదా.
ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏమంటే అందరూ గుర్తుపెట్టుకోవాలి, sixty percent, seventy percent, fifty eight percent, seventy five percent, eighty three percent మాత్రమే గోల్డ్ ఉంటుంది. మీకు మిషన్లో ఇదే చూపెడుతుంది, పర్సంటేజ్ చూపెడుతుంది మీకు. ఓకేనా? ఎందుకు అంటే అంతనే ఉంది ప్యూరిటీ గోల్డ్ అక్కడ. సో ఎందువల్ల ఏమి అంటే జనరల్గా చాలామంది ఏం చేస్తారంటే చిన్న షాపులే ప్రిఫర్ చేస్తారు. నేను ఎందుకు బ్రాండెడ్ షాప్స్కి వెళ్ళండి అంటే ఏ జిఆర్టీ వాడో, లేకపోతే ఉదాహరణకు చెప్తున్నాను కళ్యాణు, ఖజానా, వీళ్ళ పేర్లు ఏమంటే నేనేమి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకుని మీకు నేను యాడ్ ఇవ్వట్లేదండి. ఎందుకు పెద్ద షాపుల్లో అంటున్నానంటే పెద్ద షాపుల్లో అయితే మోసాలు కాస్త తక్కువగా ఉంటుంది. ఎందుకంటే కంపేర్ టు చిన్న షాప్స్ చూస్తాను నేను కూడా ఒక పదిహేళ్ళు అంటే ఇప్పుడు పెళ్ళి కాకముందు కొన్నవన్నీ కూడా కొన్ని పెద్ద షాప్స్లో కొన్నాను, కొన్ని చిన్న షాప్స్లో కొన్నాను. కానీ పెద్ద షాప్స్లో కొన్నవన్నీ ninety percent ninety nine percent gold ఉంది. అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్లో కొన్న కాయిన్స్ కానీ ట్వంటీ టూ క్యారెట్లో కొన్న గోల్డ్ నైన్ వన్ సిక్సే కరెక్ట్గా ప్యూరిటీ చూపిస్తుంది మిషన్లో వేస్తే పెద్ద షాప్స్లో. బట్ చిన్న షాప్స్లో వేసినవి నాకు చాలా మోసం జరిగింది, చెప్తాను చూడండి. చాలామంది స్మాల్ షాప్స్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు, కానీ వీళ్ళు చేసే మోసాలు ఏంటో కూడా చెప్తానండి. అసలు వాళ్ళు మనం షాప్స్కి చిన్న షాప్స్కి అట్రాక్ట్ అవ్వడానికి, చిన్న చిన్న షాప్స్లో చిట్టు వేసుకోవడానికి ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తామంటే వాళ్ళు ఏం చేస్తారంటే గ్రామ్ రేటు మీద, ఉదాహరణకి ఈరోజు ఒక ఆరు వేల ఏడు వందలు ఉందనుకోండి, మనకు ఆరు వేల మూడు వందలు ఆరు వేల నాలుగు వందలకే ఇస్తారు. అంటే ఒక యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల రూపాయలు తగ్గించే ఇస్తారు, డౌట్ రాకుండా. అరే వీళ్ళు చూడు పెద్ద షాప్స్లో మనకి ఆరు వేల ఏడు వందలు ఉంది, వీళ్ళ దగ్గర ఆరు వేల నాలుగు వందలే లేదా ఆరు వేల ఐదు వందలే అని చెప్పి పోతాము. ఇదొక వచ్చి ఇదొక వాళ్ళు ట్రిక్, ఇది వాళ్ళు చేసే చీటింగ్ ట్రిక్స్ అండి. ఇది బిజినెస్ ట్రిక్స్ అయితే కాదు, కేర్ఫుల్గా వినండి. సో ఇది విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి, తెలియని వాళ్ళని చెప్పి చెప్తున్నాను. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను లాస్ అయ్యాను కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇదివరకు వీడియో చేశాను, అంత క్లారిటీగా చెప్పలేదు. ఈ రోజైతే క్లియర్గా మీకు క్యాలిక్యులేషన్స్ సహా చెప్తాను. సో ఇక్కడ ఏమంటే గ్రామ్ రేట్ మీద ఇట్లా వంద, రెండు వందలు, మూడు వందలు కూడా తగ్గించి ఇస్తారు, అందుకని మనం అట్రాక్ట్ అవుతాం. రెండోది వితౌట్ విఏ, మీరు ఎలాంటి జ్యువెలరీ అయినా తీసుకోండి, విఏ లేదు, జిఎస్టీ లేదు, ఇది ఆఫర్ అని చెప్తాడు. ఆఫర్ అంటే మేలే కదా, అబ్బా చిన్న షాపులు వాళ్ళు వాళ్ళు కూడా ఎదగాలని చెప్పి ఆ ప్రజలకు దగ్గరగా ఉండి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు లేదా బిలో మిడిల్ మిడిల్ క్లాస్ వాళ్ళ నుంచి వచ్చి ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు కూడా కష్టం తెలుసు కాబట్టి వీళ్ళు ఇంత ఆఫర్ ఇస్తున్నారు అని మనం సెంటిమెంటల్గా ఫూల్ అవుతాం అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకొన్ని ఆఫర్స్, ఓన్లీ జిఎస్టీ పే చేయండి చాలు, నో విఏ అంటాడు, అదొక ఆఫర్ అంటాడు. అంటే షాప్ని బట్టి మనిషిని బట్టి అనమాట ఆఫర్స్. ఇంకొకటి ఓన్లీ మంచి ఎంత మంచి డిజైన్ అయినా సెలెక్ట్ చేసుకోండి, మనకి యాక్చువల్గా అయితే ట్వంటీ పర్సెంట్ పైనే ఉంటుంది దానికి విఏ పెద్ద షాప్స్లో అయితే. బట్ వీడేం చేస్తారు, త్రీ పర్సెంట్ మాత్రమే అని చెప్తారు, లేదా టూ పర్సెంట్ అని అట్రాక్ట్ చేస్తాడు. సో ఇదంతా ఆఫర్స్ అని మనం అనుకుంటాం, బట్ మోసాలు.
అది ఎట్లా జరుగుతుందనే చెప్తానండి. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు జాగ్రత్తగా వినండి. అర్థం కాకపోతే మళ్ళీ రివైండ్ చేసి అయితే చూడండి. ఎందుకంటే మంచి విషయాలు ఒకటికి రెండు సార్లు చూసి తెలుసుకొని మన మైండ్లో పెట్టేసుకోవాలి, అంతే, ఇంక లైఫ్ లాగా గుర్తుండిపోవాలి. సో ఇక్కడ ఏమంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ఏమండి, ప్యూరిటీ అంటే double nine point nine nine అంటే ninety nine point nine nine percent ఉంటేనే దాన్ని మనం ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటాము. అంటే బంగారాన్ని ఎట్లా అంటే ప్యూరిటీగా జీరో నుంచి ట్వంటీ ఫోర్ వరకు లెక్క కడతారు. ఇది మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ క్యారెట్సే బంగారంలో హయ్యెస్ట్ వాల్యూ, బంగారంకి మనం పెట్టుకున్నటువంటి వాల్యూ అనమాట. సో జీరో నుంచి ట్వంటీ ఫోర్ పర్సెంట్ అన్నప్పుడు ఈ మనకి హైయెస్ట్ వాల్యూ అంటే ప్యూర్ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ అన్నట్టుగా మనం తీసుకుంటున్నాము. సో ఇక్కడ జ్యువెలరీ అయితే ట్వంటీ టూ క్యారెటే కదా తీసుకోవాలి. సో ఇక్కడ చిన్న క్యాలిక్యులేషన్స్, మన బంగారంలో ట్వంటీ టూ క్యారెట్స్లో మనకి ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలంటే ట్వంటీ టూ మనం ఎంత ప్యూరిటీతో తీసుకుంటున్నామంటే twenty two divided by twenty four, ఎందుకంటే ట్వంటీ ఫోర్ అనేది మనకి హైయెస్ట్ వాల్యూ, ఇంటూ హండ్రెడ్ వేస్తే నైన్ వన్ పాయింట్ సిక్స్ వస్తుంది. మీరు క్యాలిక్యులేటర్ తీసుకొని పక్కన పెట్టుకొని ఇది వేసి చూడండి, మీకు రావడానికి చెప్తున్నాను నేను. సో అంటే మనకి twenty two divided by twenty four into hundred వేస్తే నైంటీ వన్ పాయింట్ సిక్స్ వస్తుంది. అంటే ఇక్కడ ఎంత నైంటీ వన్ పాయింట్ సిక్స్ అంటే నైంటీ టూ పర్సెంట్గా తీసుకుంటాము. తొంభై రెండు శాతం గోల్డ్ ఉంది, ఎనిమిది శాతం అద అదర్ మెటల్స్ ఉంది. ఏదైనా కావచ్చు, లైక్ సిల్వరు, కాపరు, జింకు ఏదైతే కానివ్వండి, వస్తువు మనకు గట్టిగా రావడానికి కలుపుతారు. సరే, నెక్స్ట్ ట్వంటీ టూ తర్వాత ట్వంటీ క్యారెట్స్ అనుకుందాం. సో ట్వంటీ క్యారెట్స్ ఎట్లా క్యాలిక్యులేట్ చేయాలంటే twenty divided by twenty four, twenty four అనేది మనకి మ్యాక్సిమం ఇది వాల్యూ కాబట్టి ఇంటూ హండ్రెడ్ వేస్తే eighty three point three percent అందులో గోల్డ్ ఉంది. ట్వంటీ క్యారెట్లో ఎంత గోల్డ్ ఉంది అంటే eighty three point three percent, అంటే ఇది ట్వంటీ క్యారెట్స్ గోల్డ్ అనమాట. సో ఇక్కడ గోల్డ్ మెషిన్లో మనకి ఎంత చూపిస్తుంది, ట్వంటీ క్యారెట్ వస్తువు ఏదైనా తీసుకెళ్తే ఎయిటీ త్రీ పర్సెంట్ చూపెడుతుంది. సో మిగిలిన పదహారు శాతము అదర్ మెటల్స్ ఉంది. సో మనకేం చేస్తారు వీళ్ళు మోసం చేసేవాళ్ళు, ట్వంటీ క్యారెట్స్లోనే గోల్డ్ ఇచ్చేసి ట్వంటీ టూ పర్సెంట్కి అంటే ఈ అదర్ మెటల్స్ కూడా మనకు గోల్డ్ రేటు వేసి కలెక్ట్ చేస్తారు. మరి ఆఫర్స్ ఇవ్వకుండా ఏం చేస్తారండి? సో ఇది ఇక్కడే చీటింగ్. సో ట్వంటీ క్యారెట్స్లో మనకి ఎయిటీ త్రీ పర్సెంటే ఉంది గోల్డ్. ఆ పదహారు శాతానికి వాళ్ళు ఈ గోల్డ్ మన దగ్గర రేటు కలెక్ట్ చేస్తున్నాడు. వాడు వేసే పిచ్చి మెటల్స్కి రాగి కావచ్చు, ఇత్తడి కావచ్చు, వెండి కావచ్చు. వెండి కూడా వేయరండి చాలా వరకు, అది కూడా కాస్ట్ అని చెప్పి. సో ఇత్తడి, రాగి ఇవి రెండే వేస్తారు, లేదంటే జింక్ కలుపుతారు. రాగి కూడా వెండి తర్వాత కాస్ట్లీ మెటల్ రాగి. సో ఇత్తడి కలపచ్చు, జింక్ కలపచ్చు, ఇంకే మెటల్ అయినా కలపచ్చు అండి, ఇనుము కూడా కలపచ్చు, చెప్పలేం. ఎందుకంటే వాడికి కావాలి ట్వంటీ క్యారెట్స్ మాత్రమే ఇక్కడ గోల్డ్ ప్యూరిటీ ఉంది eighty three percent. So remaining గట్టిగా రావడానికి వాడు ఏమైనా కలపచ్చు. సో దీనికి పనికి మాలిన మెటల్ వేసి మనకు ఈ పదహారు పర్సెంట్ కూడా గోల్డ్ రేట్ని కట్టించుకుంటున్నాడు. సరే, ఇంకా అర్థం అవడానికి చెప్తానండి. ఎయిటీన్ క్యారెట్స్ అంటే ఇప్పుడు మనకి డైమండ్స్ అవి తయారు చేస్తారు కదా, కానీ మామూలు ట్వంటీ టూ క్యారెట్గానే మనకు అమ్మి ఎయిటీన్ క్యారెట్స్తో కూడా మోసాలు జరుగుతున్నాయి. నేను క్లియర్గా చెప్తానండి, నాకు ఎంతెంత ఒక్కొక్క ఆర్నమెంట్ ఎంత పర్సంటేజ్ గోల్డ్ వచ్చింది అనేది కూడా చెప్తాను. Eighteen divided by twenty four into hundred same ఇదే అండి, మార్చుకుంటా రావాలంతే. వేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గోల్డ్ ఉంటుంది. అంటే డైమండ్స్ ఇట్లా నవరత్నాలు పొదిగించిన గోల్డ్లో మనకి ఎయిటీన్ క్యారెట్స్లోనే అవి నిలబడతాయి. అంటే ఎయిటీన్ క్యారెట్స్ మనకి బంగారం ప్యూరిటీ తగ్గే కొంది అదర్ మెటల్స్ ఎక్కువగా వేస్తూ ఉంటారు. అంటే ఇందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గోల్డ్కి మాత్రమే అంటే విలువైన రాళ్ళు పొదిగించబడుతుంది అన్నట్టుగా ఇప్పుడు మనం షాప్స్లో వింటున్నాం. అంటే డైమండ్స్కి వాటికి వీటికి ఎయిటీన్ క్యారెట్సే వాడతారు కదా, సో అందుకన్నట్టు అంటే డెబ్బై ఐదు శాతం మాత్రమే గోల్డ్, రిమైనింగ్ ఇరవై ఐదు శాతం అదర్ మెటల్స్ ఉంది. వాడు ఏం మెటల్ వాడతాడో మనకు తెలియదు, అదర్ మెటల్స్ అంతే. మనకు కావాల్సింది గోల్డ్ ఎంత ఉందనేదే కదా ఇక్కడ ఇంపార్టెంట్. సరే చూద్దాం. ఫోర్టీన్ క్యారెట్స్ కూడా అంతే, fourteen divided by twenty four వేస్తే మనకి ఇంటూ హండ్రెడ్ వేస్తే fifty eight point three three percent, అంటే దాదాపుగా forty one point six seven percent ఇతర లోహాలే కలుపుతారు. రాగి కావచ్చు, జింక్ కావచ్చు, వెండి కలుపుతాడో లేదో నాకైతే డౌటే. సరే చూద్దాము. ఇక్కడ నా ఎక్స్పీరియన్స్ అని చెప్పాను కదా, రెండు సంవత్సరాల క్రితం ఏదో మా కష్టానికి కొంత గోల్డ్ అమ్మాల్సి వచ్చిందండి. పాత బంగారం అంతా తీసుకెళ్ళాం, ఆర్నమెంట్స్ అసలు కొత్తవిగా ఉన్నవి కొన్ని అయితే వాడనివి కూడా తీసుకెళ్ళానండి. అలానే కొని అలానే లాకర్లో ఉన్నాయి, వాటిని తీసుకెళ్ళి అమ్మాల్సి వచ్చింది. సరే అది పక్కన పెడదాము. ఈ పాత గోల్డ్ ఏం చేశానంటే చిన్న చిన్న షాప్స్లోనే twenty two carats nine one six అని ఉండి హాల్ మార్క్ లేదు. బట్ అప్పుడు వాళ్ళు ఏమంటే దొమ్మా నైన్ వన్ సిక్స్, దొమ్మా నైన్ వన్ సిక్స్ అని చూపిస్తారు. బంగారం మీద, బంగారం జ్యువెలరీ మీద నైన్ వన్ సిక్స్ అని ఉంటే అది హాల్ మార్క్ అని చాలామంది భ్రమపడ్డారు. నేను కూడా ఒకప్పుడు చెప్తున్నాను కదండి, పదిహేనేళ్ల క్రితం కొన్న బంగారం, నేను జాబ్ చేసే రోజుల్లో కొనుక్కున్న బంగారం చిన్న షాప్స్లో, పెద్ద షాప్స్లోనూ కొన్నాను అదృష్టవశాత్తు, దురదృష్టవశాత్తు చిన్న చిన్న షాప్స్లో ఎక్కువ కొన్నాను. రింగ్స్, ఇయర్ రింగ్స్ చాలా కొన్నానండి. వాటిలన్నిట్లో కూడా ఎంత ప్యూరిటీ ఉందో చెప్తాను. దో మా నైన్ వన్ సిక్స్ ఇదే, నైన్ వన్ సిక్స్ అంటే హాల్ మార్క్ అంటే ఈ సింబల్ ఉంటుందని నాకు అంత ఐడియా లేదు అప్పుడు, అంత అవేర్నెస్ లేదనమాట. ఇప్పుడు ఉన్నటువంటి మనకి మీడియా లేదు, ఒక న్యూస్ ఛానలే కదా, అంటే అంటే మనకి ఫోన్లు, యూట్యూబ్ అంత అవేర్నెస్ లేదు కదా. ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అనుకోండి, fifteen twenty years twenty years లేదండి, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ ముందు. సో ఈ ట్వంటీ టూ క్యారెట్ అని ఉంటుంది, నైన్ వన్ సిక్స్ అని ఉంటుంది. బట్ ప్యూరిటీ ఎంత ఉంటుంది తెలుసా? నేనేం చేశానంటే కళ్యాణ్ జ్యువెలర్స్లో కూడా కొన్ని ఇయర్ రింగ్స్ కొన్నాను. అవి ఏం చేయాలనుకున్నానంటే ఏ షాప్స్లో కొన్నవి అక్కడే మార్చేద్దాము, మనకి బెస్ట్గా వస్తుంది అమ్మితే అని చెప్పి నేనేం చేశాను, కళ్యాణ్లోకి వెళ్ళాను. కళ్యాణ్ జ్యువెలర్స్లో కొన్నవి మార్చేస్తే ఇట్లా సేల్ చేస్తే ఏమైందంటే అందులో ప్యూరిటీలో చెక్ చేశాడు, అన్నీ చెక్ చేశాడు. నాకు ఏ ఏ వస్తువులు ఎంత ప్యూరిటీ ఉందో చెప్తారా అంటే నాకెందుకో ఓపిక్గా కూర్చోబెట్టుకొని, అప్పుడు ఎవరు అంతగా రష్ లేరు షాప్లో. సో అమ్మాయి నాకు అన్నీ వేసిస్తానండి, నోట్ చేసిస్తానని చక్కగా ఒక డైరీ తీసుకొని నోట్ చేసుకున్నాను నేను.
అక్కడ కొన్నవి కళ్యాణ్ జ్యువెలర్స్లో నేను చెప్పలేదు, ఫస్ట్ వాళ్ళ దగ్గర ఇచ్చాను, ఇది ఎక్కడ కొన్నానని చెప్పలేదు. అందులో నైంటీ టూ పాయింట్ అంటే నైన్ వన్ సిక్స్ కదా, nine one point eight nine one point nine అట్లా ఉంది. అంటే నైంటీ టూ పర్సెంట్ ఉంది నేను ఇచ్చిన జ్యువెలరీ. అది ఓకే, ఇది ఉందండి అనింది. కానీ కొన్ని వస్తువులు బయట ఏదైతే చిన్న షాప్స్లో కొన్నానో అవి కూడా ఇచ్చాను. ఎక్కడెక్కడ కొన్నాను అనేది బిల్స్ నా దగ్గర ఉన్నాయి. బిల్స్ జ్యువెలరీ మొత్తం తీసుకెళ్ళాను, బట్ బిల్స్ నేను బయట పెట్టలేదు. సరే, ఫస్ట్ ఒక రకమైన కమ్మలు ఇచ్చాను అనుకోండి ఉదాహరణకి, సిక్స్టీ పర్సెంట్ ఉందండి ప్యూరిటీ మిషన్లో వేస్తే. ఆ అమ్మాయి మేడం సిక్స్టీ పర్సెంట్ ఉంది, ఇది ఎక్కడ కొన్నారు అంది. సరే తర్వాత చెప్తాలేండి పక్కన పెట్టండి అన్నాను. మళ్ళీ ఇంకో జ్యువెలరీ ఇచ్చాను, సిక్స్టీ ఫైవ్ ఉంది. అట్లా ఒక్కొక్కటిగా తీసిస్తే ఒకటి సిక్స్టీ టూ పర్సెంట్, ఒకటి సెవెంటీ లోపే అండి, సెవెంటీ లోపే ఉన్నాయి. గాడ్ ప్రామిస్ చెప్తున్నాను, సెవెంటీ లోపే ఉన్నాయి. సరే ఇంక ఇవన్నీ ఎక్కడ కొన్నారనేసి ఇట్లా చిన్న చిన్న షాప్స్లో కొన్నానని చెప్పి బిల్స్ చూపించాను. మేడం మీరు ఎక్కడ తీసుకున్నారు అక్కడే మార్చండి, అక్కడికి వెళ్ళి అడగండి, ఎలాగో మీరు లక్కీగా బిల్స్ పెట్టుకొని ఉన్నారు అన్నారు. అవును, నేను ఎప్పుడు లక్కీగా జ్యువెలరీ ఏది కొన్నా అంటే సిల్వర్ కొన్నా, గోల్డ్ కొన్నా, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, వారంటీతో ఉన్న ఐటమ్స్ ఏవైనా కూడా బిల్స్ అన్నీ ఫైల్ చేసి పెట్టుకోవడం నాకు అలవాటు ఎప్పటి నుంచో, ఇరవై ఏళ్ళ నుంచి. అంటే నేను స్టడీస్ అయిపోయినా జాబ్ చేసేటప్పటి నుంచి పదహారు పదిహేడు ఏళ్ళ నుంచి లక్కీగా ఆ బిల్స్ అన్నీ తీసుకెళ్ళానా. ఇంకా హాల్ మార్క్ అయితే ఇంకా దేనికి లేదండి. అంటే ఇప్పుడు జనరల్గా హాల్ మార్కు చిన్న షాపుల్లో వెళ్ళి మనం హాల్ మార్కుతో మాకు నైన్ వన్ సిక్స్ ఇస్తారా అంటే ఏం చెప్తారంటే, వాళ్ళు చేసే ట్రిక్స్ చూడండి, మనకి ఇప్పుడు వెళ్ళి అడగండి అదే చిన్న షాప్స్లో హాల్ మార్క్తో ఇస్తారా అంటే వాళ్ళు ఏమంటారంటే, అయ్యో చిన్న చిన్న వాటికి హాల్ మార్క్ ఇవ్వరండి, అబోవ్ ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ పైన ఏదైనా వస్తువు కొనండి దానికి హాల్ మార్క్ ఉంటుంది. హాల్ మార్క్ అంటే వాడి వాడు ఏం వేసిస్తాడు తెలిసిన, నైన్ వన్ సిక్స్ అనేది పెద్దదిగా వేసిస్తాడు ఆ జ్యువెలరీ మీద, నైన్ వన్ సిక్స్ బాగా కనపడేలాగా ప్రింట్ చేయించుకుంటాడు జ్యువెలరీ మీద. సో నైన్ వన్ సిక్స్ అని చూడగానే అందరూ హాల్ మార్క్ ఇదే ఇదే ప్యూరిటీ అని తెచ్చుకుంటారు. నైన్ వన్ సిక్స్ అని నెంబర్ ప్రింట్ చేయడం ఎంతసేపు అని అంటే ఒక జ్యువెలరీ మీద ఒక పేరు రాయించుకుంటామా, జస్ట్ లైక్ ఇది కూడా అంతే. సో ఇట్లా చేస్తారనమాట. నేను ఇంకా నాకు అన్ని నేను వెళ్ళి ఫైట్ చేశానండి, వాళ్ళు చాలా బుకాయిస్తున్నారు, ఇంకా ఎందుకులేండి అది ఒక క్లియర్గా ఇంకొక వీడియోలో చెప్తాను. సో మనకేమంటే ఒక్క గ్రాములో కొన్నా కూడా వస్తువు మనకు హాల్ మార్క్ ఉండాలి. హాల్ మార్క్ సింబల్ మీకు తెలుసు కదా, వీలైతే నేను పక్కనే ఇస్తాను. సో ఇట్లా చీటింగ్ అనమాట. అంటే బిలో ఫైవ్ గ్రామ్స్ కొంటే హాల్ మార్క్ ఉండదు, ఫైవ్ గ్రామ్స్ పైన కొంటేనే హాల్ మార్క్ అంటాడు. సరే పోనీ ఏం హాల్ మార్క్ అంటే ఏమంటే నైన్ వన్ సిక్స్ అని చూపిస్తాడు. ఇట్లా చీట్ అంటే ఇది కూడా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టే కదండి, ఒకప్పుడు నాకు తెలియదు కాబట్టి నేను మోసపోయాను. నెక్స్ట్ వీళ్ళ అతి తెలివి ఇంకొక రకంగా ఉంటుంది, క్లియర్గా వినండి. ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ అంటే నైన్ వన్ సిక్స్ కదా, ఇవి రెండు వేయిస్తాడు. ఆ జ్యువెలరీ మీరు ఏదైనా రింగ్ కొనండి, ఇయర్ రింగ్ కొనండి, వెనక back side twenty two carat అని ఉంటుంది, పక్కనే నైన్ వన్ సిక్స్ అని ఉంటుంది. అంటే దీని ఉద్దేశం వాళ్ళకి ఇది ప్యూరిటీ అంటే ట్వంటీ టూ క్యారెట్ దీంట్లో ట్వంటీ టూ క్యారెట్స్తో తయారు చేయబడినటువంటి వస్తువు అని. బట్ హాల్ మార్క్ సింబల్ ఎక్కడా ఉండదు, నిజంగా చెప్తున్నాను. చీటింగ్ చేసే వాళ్ళ దగ్గర చిన్న చిన్న షాపులు అయ్యో మనకు తగ్గిస్తారు, వేస్టేజ్ ఉండదు, జిఎస్టీ ఉండదు, మనకు అప్పుగా ఇస్తాడు, ఇన్స్టాల్మెంట్లో కట్టమని చెప్తాడు, ఇట్లా అన్నీ ఉంటాయి కదా. మీకు సిక్స్టీ పర్సెంట్ గోల్డ్ పెట్టి తయారు చేసి ఫార్టీ పర్సెంట్ గోల్డ్ డబ్బు మీ దగ్గర కలెక్ట్ చేస్తే ఇంకెన్ని ఆఫర్లు పెట్టకూడదండి వాళ్ళు. సో ఇంకా ఇంకా హాల్ మార్క్ ఉండదా వీళ్ళు ఇచ్చేది? ఇంకొక కొన్ని జ్యువెలరీ షాప్ వాళ్ళు ట్వంటీ మైనస్ ట్వంటీ టూ అంటే twenty is equal to twenty two ఇలా ఉంటుంది, కింద నైన్ వన్ సిక్స్ అని ఉంటుంది. దీని అర్థం ఏంది నాకు అర్థం కాదు. ఇలా ఉంటుందండి నిజంగానే. ట్వంటీ ట్వంటీ టూ అంటే ట్వంటీకి ట్వంటీ టూ క్యారెట్కి మధ్యలో ఉంటుంది, నైన్ వన్ సిక్సే. ఎందుకు నైన్ వన్ సిక్స్ అవుతుందండి? ప్యూర్గా నైంటీ టూ పర్సెంట్ గోల్డ్ ఉంటేనే అది ట్వంటీ టూ క్యారెట్. ఇది బాగా అర్థం చేసుకోవాలి మనం. నైన్ వన్ సిక్స్ అంటే ఏమి? నైన్ వన్ పాయింట్ సిక్స్ అంటే సిక్స్ని రెండుగా తీసుకోవాలి. తొంభై రెండు శాతం గోల్డ్ ఉండాలి, మిగిలిన ఎనిమిది శాతం అదర్ మెటల్ ఉండాలి, అదే ట్వంటీ టూ క్యారెట్. సో ఇలా కూడా ఉంటుంది జ్యువెలరీ మీద. Next twenty twenty two carat అని ఉంటుంది, అది నైన్ వన్ సిక్స్ అని ఉంటుంది పక్కన మళ్ళీ, లేదా ఇది మాత్రమే ఇస్తాడు. అంటే రకరకాలుగా అండి. వెనక మనం జస్ట్ అది చూసుకుంటాం, ట్వంటీ టూ క్యారెట్ ఉందా, ట్వంటీ, అసలు ట్వంటీ చూడం, ట్వంటీ టూ అనే ఉంటుంది, కానీ ముందు ట్వంటీ కూడా ఉంటుంది, అది మనకు కనపడదు. ట్వంటీ టూ కనపడిందా ఓకే తీసేసుకుంటాం. అంటే అప్పట్లో ప్యూరిటీ చెక్ చేసుకునేది లేదు కదా. సో ఇదంతా కూడా చీటింగ్ అనమాట. ఉదాహరణకి మనం ఒక లక్ష రూపాయల నగ కొని ఉంటే నలభై వేలు వాడికి మనం ఉత్తి పుణ్యానే వాడి చేతిలో సమర్పించేసి వచ్చాం, అంతే కదండి. సిక్స్టీ పర్సెంటే ఉంది గోల్డ్. నిజం చెప్తున్నానండి, మీ దగ్గర చిన్న చిన్న షాపుల్లో మీరు వెళ్ళి కొన్న జ్యువెలరీ ఓపిగ్గా తీసుకెళ్ళి ఏదైనా పెద్ద షాపుల్లో, నేనైతే కళ్యాణ్ జ్యువెలర్స్లో చెక్ చేయించుకున్నాను, ఎందుకంటే అక్కడ కూడా రెండు మూడు సార్లు నేను చిట్టు వేసి కొనుక్కున్నానండి. సో అవి అదేం ప్రాబ్లం లేదండి. ఎందుకు ధైర్యంగా చెప్తున్నానంటే ఏదో కళ్యాణ్ జ్యువెలర్స్లో తరుగు కూలి ఎక్కువ ఉంటుంది అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. బట్ వాళ్ళ దగ్గర ప్యూరిటీ ఉంది, తరుగు కూలి ఎక్కువ అయి ఉండొచ్చు, బట్ ప్యూరిటీ ఉంది, చీటింగ్ అయితే చేయలేదు కదా. సో వీటిలో బార్గెన్ చేసి కొంచెం తగ్గించుకోవచ్చు మనం. తరుగు ఎక్కడైనా ఎక్కువ వేస్తారు, ఏ షాప్లో అయినా తరుగు ఎక్కువ వేస్తారు. ఇట్లా చీటింగ్ చేసే చిన్న చిన్న షాప్స్లోనే తరుగు లేదు, కూలీ లేదు, జిఎస్టీ లేదు, తరుగు టూ పర్సెంటే, ఇట్లా రకరకాల. వాడు వేసేది సిక్స్టీ పర్సెంట్, మరీ ఘోరం అండి. ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నటువంటి గోల్డ్ కూడా ఉన్నింది, ఇంకా ఘోరాతి ఘోరం. అదైతే మా ఆయన ఇప్పుడు పెళ్లి కాకముందు కొన్న గోల్డ్ అంట, నాగలాపురంలో కొన్నారంట. అదైతే ఫిఫ్టీ పర్సెంట్ గోల్డ్ ఉందండి, ఫిఫ్టీ పర్సెంటే చూపిస్తుంది ప్యూరిటీ. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ అసలు ఏం వేశాడో తెలియదు, వెండి కూడా లేదండి, అది నల్లగా ఉంది గోల్డ్ కూడా. వాళ్ళు చూసి ఇది గోల్డా కాదా అని చూసి మరీ మిషన్లో వేశారు. చూస్తేనేమో ఫిఫ్టీ పర్సెంట్. కడుపు రగిలిపోయింది, కాలిపోయిందండి నాకు మా వారికి. నన్నైతే తిట్టి తిట్టిపోసారు మా ఆయన. అంటే పెళ్లి కాకముందు జరిగిందిలేండి, కానీ చూడు మీలాంటి దద్దీలు ఉండబట్టే ఇలా జరుగుతోంది. చిన్న షాపులో చిన్న షాపుల్లోనే ఎగబడతారు, అవి ఇక్కడ గ్రామ్ రేట్ తక్కువ, అక్కడ కూలీ తరుగు లేదంట. ఇప్పుడు కూడా కొన్నిసార్లు నేను ఈ ఇన్సిడెంట్ జరగకముందు కూడా మా వారితో చిన్న షాపుల్లోనే కొందాము, పెద్ద షాపుల్లో పోతానే ఏసీలు వేసేసి ఉంటారు, కూల్ డ్రింక్స్ ఇస్తారు, ఐస్ క్రీమ్స్ ఇస్తారు, కాఫీ టీలు ఇస్తారు, ఇట్లా అందుకనే వాళ్ళు ఛార్జెస్ ఎక్కువ వేస్తారు అనుకునేవాళ్ళం. చదువుకుని కూడా మూర్ఖంగా మనం బిహేవ్ చేసామనిపిస్తుంది, నవ్వు వస్తుంది.
ఏడవాలో నవ్వాలో కూడా తెలియదులేండి, అలాంటి సందర్భం సిచ్యుయేషన్ వచ్చింది. సో ఇంత ఘోరంగా ఉంటుంది. సో క్యాలిక్యులేషన్స్ అర్థమైంది కదండి. మీ దగ్గర ఉన్న పాత బంగారము ఎప్పుడైతే అంటే చిన్న షాపుల్లో కొన్నవి వెళ్ళి ప్యూరిటీ ఒకసారి చెక్ చేయించుకోండి. మంచి బ్రాండెడ్ షాప్స్లో, మంచి నమ్మదగ్గ షాప్ అనే దగ్గర చేయించుకోండి. ప్యూరిటీ ఉన్నవి ఎక్కడెక్కడ కొన్నారో బిల్స్ ఉంటే మాత్రం వెళ్ళి కడిగి పారేసేయండి. సో ఇలా మోసాలు జరుగుతాయండి. చాలామంది కమెంట్స్లో కూడా చిన్న షాపుల్లో కొంటామండి, తరుగు తక్కువ, అక్కడ కూలీ తక్కువ, పెద్ద షాపుల్లో ఓ వేసేస్తారు అంటారు కదా. పెద్ద షాపుల్ని గురించి నేను ఇక్కడ గొప్పగా, చిన్న షాపుల గురించి తప్పుగా మాట్లాడట్లేదు. ఎక్కువగా మోసాలు జరిగేది చిన్న షాపుల్లోనే, అందుకని. సో పెద్ద షాపుల్లో కూడా జరగచ్చు, చెప్పలేం. బట్ ఒక ప్యూరిటీ చెక్ చేసుకోకుండా, ఇంకొక విషయం అండి, పెద్ద షాపుల్లో కూడా మీరు ప్యూరిటీ చెక్ చేసుకున్నా కూడా వస్తువు కొని ఇంకొక వేరే పెద్ద షాప్కి వెళ్ళి మళ్ళీ అక్కడ ప్యూరిటీ చెక్ చేయించుకోండి. ఎందుకంటే రెండు మూడు దగ్గరలో మనం ప్యూరిటీ చెక్ చేసుకుంటేనే అది మనం నమ్మదగ్గది. వస్తువు కొన్న వెంటనే నేను చెప్పడం. ఇప్పుడు ఉదాహరణకి సమ్ జిఆర్టీలో కొంటారు, అక్కడ ప్యూరిటీ చెక్ చేసుకొని కొంటారు, ఆ నైంటీ టూ పర్సెంట్ గోల్డ్ ఉంది, నైన్ వన్ సిక్స్తో కొన్నారు. వేరే పెద్ద షాప్కి వెళ్ళి ప్యూరిటీ చెక్ చేయించండి, ఏం కా చెక్ చేసి ఇస్తారు. నేను ఎప్పుడో ఇప్పుడే కొన్నాను అక్కడ అని చెప్పకండి. ఇది ఒకసారి ప్యూరిటీ చెక్ చేయండి అంటే ఎవరైనా చెక్ చేసిస్తారు. పర్టికులర్గా అక్కడ కొన్నానని చెప్పకుండా చెక్ చేయించండి. ఏం మేడం డౌటా అంటే ఇట్లా ఎప్పుడో కొన్నానండి, డౌట్ వచ్చింది అన్నట్టుగా చెప్పండి. వాళ్ళేమి ఇది కొత్తదా పాతదా అని అడగరు. సో నేను చెప్పేది అదే అండి. సో నా కళ్యాణ్ జ్యువెలర్స్ అయితే నేను కూర్చొని అరగంట సేపు ఇవన్నీ చెక్ చేయించుకున్నాను, ఇవన్నీ అమ్మేశాను అనుకోండి. బట్ ఎంత లాస్ అండి అంతే. ఇంకా ఆ ఉన్న పర్సంటేజ్కే గోల్డ్ వచ్చింది. ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అంటే నేను కట్టింది నైంటీ టూ పర్సెంట్కి డబ్బు, అంటే మనకి ట్వంటీ టూ క్యారెట్కి డబ్బు కట్టించుకున్నారు, కట్టి నాకు వచ్చింది సరే నైంటీ టూ పర్సెంట్కి నేను డబ్బు కట్టాను, నాకు వచ్చింది సిక్స్టీ పర్సెంట్. దీంట్లో కూడా ప్రతి పది గ్రాములకి ఒక గ్రాము దోసేసి ఇచ్చారు. ఎంత లాస్ అండి, సగానికి సగం లాస్. అంటే నేను ఒక యాభై వేలు పోసే కొన్న బంగారానికి ఇరవై ఐదు వేలు వచ్చింది. నేను ఎక్కడ లాభపడ్డానండి బంగారం కొని? సో అది అందుకనే నేను కాయిన్స్ కొనుక్కోండి, కాయిన్స్ కొనుక్కోండి, ఎందుకంటే వాళ్ళు చీటింగ్ చేయడానికి అవకాశం ఉండదు. ఒకటి ట్వంటీ టూ క్యారెట్ కాయిన్ లేదా ట్వంటీ ఫోర్ క్యారెట్ కాయిన్, అది కూడా చిన్న షాప్స్లో కొనకండి, కాయిన్లో కూడా మోసం ఉంటుంది. సో పెద్ద షాప్స్లోనే కొనండి. ట్వంటీ టూ క్యారెట్ అంటే మనం కాయిన్ కొంటున్నాం కాబట్టి తక్కువ ఛార్జెస్ విఏ పడుతుంది, డైయింగ్ ఛార్జెస్ అనే పేరుతో. సో మనం మార్చుకునేటప్పుడు మనకు క్యాష్గా కావాలంటే అందులో తరుగు ఏమి తీసేయరు. పైగా ఆ రోజు గ్రామ్ రేట్ పెరుగుంటుంది కదా, మనం ఒక ఐదారేళ్ల తర్వాతే మారుస్తాం గోల్డ్ అనుకుందాం, మార్చ అంటే ఎక్స్చేంజ్ చేస్తున్నాము లేదా అమ్మేస్తున్నాము. ఐదారేళ్ళ ఐదారేళ్ల తర్వాత మనం కొన్న రేటుకి ఇప్పుడు కొన్న రేటుకి తేడా ఉంది కదా. సో ఆ పెరిగిన ధర మనకు లాభం. సో వాళ్ళు ఎట్లాంటి చీటింగ్స్ చేయడానికి లేదు, ఇది తరిగిపోయింది, ఇది మాసిపోయింది, దీంట్లో దుమ్ము ఉంది అంటే జ్యువెలరీ అయితే చెప్తారు కదా, అందులో మురికి ఉంది, కరిగిస్తే ఇంత పోతుంది, ఇట్లా అన్ని సొల్లు చెప్తారు. సో మన ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా ఒక మంచి ప్లాట్ కొనాలి, లేదా ఇల్లు కట్టుకోవాలి, లేదా పిల్లల చదువుకి కావాలంటే కాయిన్స్ కొని పెట్టుకోండి. పదేళ్ల తర్వాత ఐదేళ్ల తర్వాత మీకు అవసరం వచ్చినప్పుడు అమ్మేసుకోండి. ఎక్కడ కొన్నారో అక్కడే అమ్మేసేయండి.
అప్పుడు కాయిన్స్ మీద వాళ్ళు ఏదైనా డిబేట్ పెట్టారు అంటే, వాదిస్తే అప్పుడు మనం కోర్టుకు వెళ్ళొచ్చు. మన కన్జ్యూమర్ కోర్ట్ అని ఉంటుంది కస్టమర్స్కి. అంటే కోర్టుకు వెళ్ళేంత ఇది లేదు, అంత చేయర్లేండి. అంటే ఇప్పుడు ఇంత అవేర్నెస్ మనకు ఉండాలి, ఇంత ధైర్యంగా మనం మాట్లాడగలిగితే. సో నేనైతే ధైర్యంగానే ఫైట్ చేశానండి. వాళ్ళు ముగ్గురు సేట్లు అండి, వీళ్ళు మహారాష్ట్రియన్స్ మరి రాజస్థాన్ వాళ్ళు సేట్లు. తండ్రి కొడుకులు ముగ్గురు నలుగురు వాదిస్తున్నారే కానీ కస్టమర్స్ అందరి ముందు కడిగి పారేస్తాను ఎంత చీటింగ్ అని చెప్పి. పాపం కొంటున్నారు తెలియకుండా మనలాగా. అక్కడైతే గట్టిగా అరవాలనిపించింది నాకు, కొనకండి వీడు పెద్ద ఫ్రాడ్ అని చెప్పాలనిపించింది. కానీ నేను వచ్చేసానండి, భగవంతుడు ఒకడు ఉన్నాడని చెప్పి. సో అదే అండి మీకు అవేర్నెస్ రావడానికి. మొన్న ఎవరో మన కమెంట్స్లో అడిగారు, కరెక్ట్గా గోల్డ్ ప్యూరిటీ క్యాలిక్యులేషన్స్ చెప్పండి అని అడిగారు. నాకు ఈ విషయం గుర్తొచ్చి ఇంకా ఈ విషయం ఇప్పుడు చెప్తే కరెక్ట్గా ఉంటుంది ఈ సిచ్యువేషన్లో అని చెప్పి చెప్తున్నాను. సో వీడియో లెంత్ అయింది కానీ ఇంపార్టెంట్ విషయం కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కొత్త వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాత వీడియోలు చూడండి, కంటెంట్ బాగుంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.